గెయిల్ వారు చెప్పినట్టుగా జనరల్గా వాళ్ళ సిఎస్ఆర్ అంటే వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ బిజినెస్ ఉంటుందో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మాత్రమే సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేయాలి. వాళ్ళకి ఎక్కువగా అమలాపురం ఆ ఏరియాల్లో, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వాళ్ళ గ్యాస్ అథారిటీస్ ఎక్కడ ఉన్నాయో అక్కడ ఎక్కువ చేస్తారు. అయితే మన గుంటూరులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఏమి గవర్నమెంట్ చేయగలవు, ఎక్కడెక్కడ సిఎస్ఆర్ అవకాశం ఉందో టీం అంతా కూడా వర్క్ చేశారు. స్టాఫ్ చేసి అందరిని అప్రోచ్ అయిన క్రమంలో వారిని కూడా కలవటం యాదృచ్ఛికంగా, వారు కూడా సరే ఏదో విధంగా చేస్తానని చెప్పి మనకి ఈరోజు చేయటం జరిగింది. సిఎస్ఆర్ వచ్చేటప్పటికి ఒక్కొక్క వ్యాన్ నడపటానికి సంవత్సరానికి 30 నుంచి 35 లక్షలు అవుతుంది, రెండింటికి 70 లక్షలు అవుతుంది. ఎందుకు అవుతుందంటే ఒకటి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కంటిన్యూస్గా ఉంటారు, ఒక నర్సు ఉంటారు, ఒక అసిస్టెంట్, ఒక డ్రైవర్, ఇట్లా ముగ్గురు నలుగురు ప్రతి వ్యాన్కి ఉంటారు. వీళ్ళు ప్రతిరోజు ఇన్ని కిలోమీటర్లను తిరగాలి, ఇంతమంది పేషెంట్లను చూడాలి. అదేవిధంగా అందులో కావాల్సినటువంటి బేసిక్ టెస్ట్ కూడా మీకు ఏవైతే బ్లడ్ టెస్టులు కానీ ఇవన్నీ టెస్టులన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది. మూడోది 100 రకాల మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. సో ఒకటి డాక్టర్ని చూడటం, రెండు టెస్టులు అవసరమైన చిన్న చిన్నవన్నీ టెస్టులు చేయటం, మూడు మందులు ఇవ్వటం. ఈ ఖర్చు అంతా కూడా గెయిల్ వారు భరిస్తారు. నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, గెయిల్ వాళ్ళు ఏంటంటే దీన్ని ఒక కాంట్రాక్ట్ బేసిస్ మీద ఒకళ్ళకి ఇస్తారు, వాళ్ళు మేనేజ్ చేస్తారు ఇదంతా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ కంపల్సరీగా దీన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఈ వ్యాన్ ఎప్పుడైతే ఒక స్కెడ్యూల్ ప్రకారం వెళ్తుందో ఆ స్కెడ్యూల్ ప్రకారం వెళ్ళే విధంగా అధికారులు కూడా దగ్గరుండి చూసుకోవాలి. ఈ వ్యాన్ల ముఖ్య ఉద్దేశం మెయిన్గా ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అట్టడుగు వర్గాల వారు ఉన్నారో వారి కోసం తీసుకొచ్చినవి ఇవి. కాబట్టి ఆ ప్రాంతాల్లో మాత్రమే తిప్పాలి. తిప్పి వారిని చూసే ప్రతిదీ కూడా డిజిటల్గా కంప్యూటర్లోకి వాళ్ళ రికార్డు వెళ్తుంది, డిజిటల్ రికార్డ్స్లో ఉంటాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ అక్కడికి వచ్చినప్పుడు ఆ రికార్డ్స్ చూసి కంటిన్యూస్గా బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ కానీ అవన్నీ ఇస్తారు. ఇది మొత్తం ప్రస్తుతానికి ఒక 1 ఇయర్ పైలట్ ప్రోగ్రామ్ లాగా ఈ 1 ఇయర్కి చేస్తూ ఉన్నాం. ఇదంతా కరెక్ట్గా జరిగి అందరూ హ్యాపీగా ఉంటే దీన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా పెడదాం. అదేవిధంగా ఈ 2 వ్యాన్లే కాకుండా వేరే విధంగా అడిగి ఏదో విధంగా ఎక్స్ట్రా వ్యాన్స్ కూడా తీసుకొచ్చి గుంటూరు పార్లమెంట్ మొత్తం కూడా అన్ని ఏరియాల్లో తిరిగే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇంకొకటి, చాలామంది ఉంటారు, ఇప్పుడు వ్యాన్ వెళ్ళి చూస్తారు, మీరు చూసినప్పుడు ఫోటోలు ప్రోటోకాల్ కూడా ఉంటుంది. ఇక్కడ నరేంద్ర మోదీ గారి బొమ్మ ఉంది దాని మీద. ఒరిజినల్గా గెయిల్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం కేవలం నరేంద్ర మోదీ గారి బొమ్మ, ఎంపీ బొమ్మ ఇద్దరువే ఉండాలి అక్కడ దాని మీద. అయితే మా chandrababu నాయుడు గారిది కానీ మా pawankalyan గారికి కానీ వారి ఫోటో లేకుండా ఇక్కడ తిప్పడం సాధ్యమయ్యే పరిస్థితి కాదు, అది కరెక్ట్ కూడా కాదని చెప్పి వారిని అడిగితే వాళ్ళు కూడా ఆ ప్రోటోకాల్ను కూడా కాదని రిక్వెస్ట్ చేసి చేశారు. ఈ రోజున వారందరికీ కూడా ధన్యవాదాలు. యాక్చువల్గా ఎమ్మెల్యే ఫోటోలు కూడా వేద్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం లేదు, అది అసలు సిస్టమ్కి వ్యతిరేకం కాబట్టి నజీర్ గారి ఫోటో లేదు. లేకపోయినా కూడా నజీర్ గారు ఇదంతా వీటన్నిటిలో ఇవన్నీ చేస్తున్నారంటే నజీర్ గారు కానీ నాయకుల సహకారం లేకుండా మేము ఏమీ చేయలేము ఇక్కడ. కాబట్టి దాని మీద ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా ప్రజల్లోకి ఇది నజీర్ గారు, ఎంపీ గారు అందరూ కలిపి చేస్తున్నది అనేది మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని కోరుకుంటూ దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మరొక్కసారి గుప్తా గారికి నా మనస్ఫూర్తిగా గుంటూరు ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.